ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. ఏసీ నగర్ కార్యాలయంలో మున్సిపల్ కార్మికులకు దుస్తులు పంపిణీ చేశారు. ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఉన్న చిరు వ్యాపారస్తులకు గొడుగులు పంపిణీ చేశారు. అదేవిధంగా నవాబుపేట ఎఫ్సీఐ కాలనీ వద్ద నుడా పార్కులో మొక్కలు నాటారు. కార్యక్రమంలో సాయిబాబు, షేక్ అలియా, అజయ్ బాబు, శ్యామ్, సతీష్ పాల్గొన్నారు.
రోజుల నుంచి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున అనేక సేవా కార్యక్రమాలు ఆయన పేరు మీద నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న పిల్లలకు ప్లేట్లు, తర్వాత బాటిల్స్ పంపిణీ కార్యక్రమం చేశాం. తర్వాత నిన్న సైకిత శిల్పాన్ని ఒకటి రూపొందించి పవన్ కళ్యాణ్ గారికి కానుకగా ఇచ్చాం. తర్వాత ఈరోజు మున్సిపల్ కార్మికులకి బట్టల పంపిణీ కార్యక్రమం, తర్వాత ఆత్మకూరు బస్టాండ్ వద్ద చిరు వ్యాపారులకి ఎవరైతే ఎండనక వాననక రోడ్ సైడ్ మార్జిన్స్లో కూర్చొని వ్యాపారాలు చేస్తూ వాళ్ళ జీవనం సాగిస్తున్నారో వారికి ఒక జనసేన పార్టీ గొడుగుని అది ఇవ్వడం, తర్వాత ఇది అయిపోయిన తర్వాత మొక్కలు నాటే కార్యక్రమం, పబ్లిక్ పార్కుల్లో ఏ పార్కులు అయితే ఖాళీగా ఉన్నాయో మొక్కలు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి పార్కులు మేము ఎంపిక చేయడం జరిగింది. అటువంటి పార్కుల్లో మొక్కలు నాటే కార్యక్రమం, తర్వాత ఎక్కడైనా చెత్త ప్రదేశాల్లో మా డివిజన్ ఇన్ఛార్జీలు అందరూ నెల్లూరు నగరంలో ఎక్కడా చెత్త లేకుండా ఉండే విధంగా ప్రతి దగ్గర క్లియర్ చేసుకుంటూ ఈ 4 రోజులు వచ్చారు. అదేవిధంగా సేవా దృక్పథంతో మేము పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. ఇది మాకు గత 20-25 సంవత్సరాల నుంచి అలవాటుగా వస్తున్న చర్య. అదేవిధంగా ఇంకా రానున్న రోజుల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని.
గవర్నమెంట్ స్కూల్లో ప్లేట్స్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా ఈ రోజు మున్సిపల్ కార్మికులకు వస్త్రదాన కార్యక్రమము, అదేవిధంగా ఎవరైతే చిరు వ్యాపారులు ఉన్నారో వాళ్ళకి గొడుగుల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా సాయం మా పవన్ కళ్యాణ్ గారికి, మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి సార్ మీకు జన్మదిన శుభాకాంక్షలు సార్. మా